Audio Jungle.
Air India విమానం కుప్పకూలి మరణించిన ప్రయాణికులకు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ నివాళులు అర్పించిన బీజేపీ నాయకులు. ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై గుర్తు తెలియని దుండగులు చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు. ఈ రోజు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిన్న అహ్మదాబాద్లో విమానం కుప్పకూలి మరణించిన భారతీయ, విదేశీ ప్రయాణికులు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారికి నివాళులు అర్పించే కార్యక్రమం బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించగా, మరణించిన వారి చిత్రానికి పూలమాల వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ ఎయిర్ ఇండియా విమానంలో రెండు వందల అరవై ఐదు మంది భారతీయ, విదేశీ ప్రయాణికులు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారి మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని వేడుకున్నారు. అలాగే మరణించిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. శ్రీ విజయ్ రూపానీ వంటి ధిరోదాత్తుడు చిన్ననాటి నుండి సిద్ధాంతమే ఊపిరిగా ఏబీవీపీలో పనిచేసి రాజకీయంగా ఎటువంటి అవకాశాలు రాకపోయినా భారతీయ జనతా పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసి నేరుగా గుజరాత్ వంటి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారి మరణం భారతీయ జనతా పార్టీకి తీరని లోటు. వారి మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కన్నీటి నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు. ఏబీవీపీ జిల్లా కన్వీనర్ ఆదిత్యపై గుర్తి తెలియని దుండగులు చేసిన దాడిని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు చేయడం దురదృష్టకరమైన విషయానికి, ఇలాంటి అమానుషమైన దాడులు విద్యార్థి నాయకులపై చేయడం సిగ్గుచేటన్నారు. వెంటనే ఆదిత్యపై దాడి చేసిన దుండగులను గుర్తించి అరెస్టు చేయాలని, చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమైన విషయమని, గత ఇరవై సంవత్సరాల తరువాత భౌతిక దాడులకు పాల్పడిన ఘటన చోటు చేసుకోవడం తీవ్ర విచారకరం. నియోజకవర్గానికి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న పొన్నం ప్రభాకర్ గారి నియోజకవర్గ కేంద్రంలో ఇలాంటి అమానుషమైన దాడి జరగడం శాంతి భద్రతల పట్ల ఆయనకు ఉన్న చిత్తశుద్ధి, నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని విమర్శించారు. వెంటనే దుండగులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వాన్ని బీజేపీ డిమాండ్ చేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బొంగోని శ్రీధర్ గౌడ్, వెల్దండి సంతోష్, పోలోజు రవీందర్, బోడిగే వెంకటేష్, అసాడపు శ్రీనివాస్, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కార్యదర్శులు వేల్పుల నాగార్జున్, వడ్డెపల్లి లక్ష్మయ్య, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, మండల అధ్యక్షుడు ఇటిక్యాల కుమారస్వామి, కోహేడ మండల అధ్యక్షుడు కంది సతీష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బొప్పిశెట్టి సాయికుమార్, బూత్ అధ్యక్షులు వరికోలు నాగరాజు, బుర్ర రాజు, భూక్యా నవీన్ నాయక్, బీజేపీ నాయకులు ఒద్దిరాల అశోక్, అబ్బిడి లింగారెడ్డి, బీసా శ్రీకాంత్, కొత్తకొండ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్ళే ఎయిర్ ఇండియా విమానం ప్రమాదవశాత్తు కుప్పకూలి దాదాపు రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు, భారతీయులు, విదేశీ ప్రయాణికులు, దాంట్లోనే విదేశీ ప్రయాణం చేస్తున్న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ రూపానీ గారు మరి మరణించినట్టు కేంద్ర ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. దేశం మొత్తం ఈరోజు బాధపడతా ఉన్నది. అమాయకులైన ప్రయాణికులు ఈ విమానం కుప్పకూలి చనిపోవడం చాలా బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో విజయ రూపాని చిత్రపటానికి, అలాగే మరణించిన భారతీయులకు విదేశీయుల ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మరి ఘటన జరగంగానే కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మరి ప్రమాద స్థలాన్ని పరిశీలించడం జరిగింది. అమిత్ షా గారు కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను తెలుసుకొని అక్కడి ప్రాంతానికి కూడా వెళ్ళి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా హాస్పిటల్లో పరామర్శించడం జరిగింది. వారందరూ క్షతగాత్రులు కూడా తొందరగా కోలుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా భగవంతుని కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఘటన ఘటన జరిగిన స్థలానికి వెళ్ళి మరి సందర్శించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనోధైర్యాన్ని నింపేందుకు భారత ప్రధానమంత్రి మరి సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. మేము ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నాం.
మరి వినమ్ర నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారందరికీ కూడా వారి ఆత్మ శాంతి శాంతి చేకూరాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం. మరి ఈరోజు కనుక చూసుకున్నట్టయితే హుస్నాబాద్ ప్రాంతంలో ఏబీవీపీ జిల్లా కన్వీనర్ ఆదిత్య గారి మీద నిన్న సాయంత్రం కొందరు గుర్తు తెలియని దుండగులు ఎవరైతే ఉన్నారో వారు వారిపైన కత్తిపోట్లతోనే మరి విపరీతమైన గాయాలతో ముగ్గురు మనుషులు వచ్చి చెప్పి వారిపైన దాడి చేయడాన్ని మరి హుస్నాబాద్ భారతీయ జనతా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఏ ఒక్కరికి కూడా రక్షణ లేకుండా పోయిందని చెప్పి సందర్భంగా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. జిల్లాకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రాతినిధ్యం వహిస్తుండ్రు, కానీ ఇక్కడ ఏ ఒక్కరికి రక్షణ లేకుండా పోయింది అనేది స్పష్టంగా కనబడుతూ ఉన్నది. మేము రాష్ట్ర ప్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఏబీవీపీ కార్యకర్త ఆదిత్య మీద దాడి చేసిర్రో వారిని వెంటనే అరెస్టు చేసి గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. భౌతిక దాడులు అనేటివి మరి ప్రజాస్వామ్యంలో మంచివి కావు. విమర్శలు ప్రతి విమర్శలు విమర్శలు చేసుకోవాలి తప్ప ఈ రకంగా దాడులు చేయడం అనేది హుస్నాబాద్ నియోజకవర్గంలో దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగినాయి తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క పరిణామం కూడా జరగలేదు. అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నాం రాజకీయ నాయకులు అందరం. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పోలీసు వారు కూడా నిన్న వచ్చిర్రు, వాళ్ళని విచారణ చేసిర్రు. మరి.